మీ పిల్లలు, మీరు వృద్ధులైన తర్వాత మీ పిల్లలు మీకు సేవలు చేయాలంటే మీ పిల్లలకు మొదటగా భక్తిని నేర్పాలి, ధర్మం ఏందో చెప్పాలి. చిన్నప్పటి నుంచి మనం పిల్లలకు కరెక్ట్ అయిన సరి అయిన బోధ చెప్పక, సరి అయిన జ్ఞానం చెప్పక, వాళ్ళకి ఏది తెలియక వాళ్ళు ఉన్న బుద్ధి మరుగున పడిపోతుంది. కాబట్టి వారికి చిన్నప్పటి నుంచి ఇప్పటికైనా అయిపోయింది ఏం లేదు. మనము మన తల్లిదండ్రులను ప్రేమిస్తే మన పిల్లలు మనల్ని ప్రేమిస్తారు. కాబట్టి ఈ సమాజము మొత్తము మనది భారతీయ సాంప్రదాయము ఎలాంటిదంటే కుటుంబ జీవనం కాబట్టి ఐక్యమత్యమే మహాబలం అంటారు. ఏకాకిగా ఉన్నప్పుడు వాడికి బలం ఉండదు, ఏమైనా ఎవరు పట్టించుకోరు. అదే మనం ఐక్యమత్యంగా ఉంటే కొండంత బలం ఉంటుంది. మనం ఇప్పుడు చూడు, మనం ప్రతి ఒక్కరము గృహానికి ఈ ఆలయ ప్రతిష్టాపన కోసము మనం చుట్టాలను పిలుచుకున్నాం. ఆ ఇల్లు ఎంత నిండుగా, ఎంత ఆనందంగా, ఎంత శోభిస్తుంది, ఎంత సుఖంగా ఉన్నారు, ఎంత నవ్వుకుంటున్నారు, ఎంత మంచిగా మాట్లాడుకుంటున్నారు. అలాగే మన కుటుంబ జీవనం కాబట్టి మన కుటుంబ వ్యవస్థ నశించిపోకుండా మనం మన పిల్లలకి నేర్పాలి. మీరు మీ నానమ్మ, మీ తాతయ్య కాబట్టి వీరికి గౌరవించాలి. మనం ఎప్పుడైతే మన తల్లిదండ్రులను గౌరవిస్తామో మన పిల్లలు మనల్ని గౌరవిస్తారు. అలాగా ఒకరి నుంచి ఒకరు చూసుకొని సద్బుద్ధితో ఉండి మంచి ప్రవర్తనతో ఉంటే ఈ సమాజమే మంచిగా ఉంటుంది. ఈ కొన్ని రోజులలో ఈ కుటుంబ వ్యవస్థ చిన్న భిన్నమైపోయింది. అత్తకు మామ చూడు, అత్త మామలను పట్టించుకోకుండా, తల్లిదండ్రులను పట్టించుకోకుండా, ఇది కాదు కదా, ఇది ధర్మం కాదు. ఇప్పుడు చూడండి, రామాయణాన్ని తీసుకుంటే రాముడు, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు ఏ విధంగా ఉన్నారు, అన్నదమ్ములు ఎంత ప్రేమతో ఉన్నారు, ఒకరిని విడిచి ఒకరు లేకుండా ఉన్నారు. వాళ్ళ నుంచి స్ఫూర్తి పొందాలి మనం. అలాగా మన తల్లిదండ్రుల పట్ల, మన అన్నదమ్ముల పట్ల, అక్క చెల్లెళ్ళ పట్ల మనం ప్రేమతో ఉంటే మనకు బలం ఉంటుంది, కొండంత బలం ఉంటుంది. ఆ ప్రేమానుబంధాలు ఇప్పుడు హనుమంతుడు శ్రీరాముడి పైన ప్రేమ పెంచుకున్నందుకే కదా హనుమంతునికి అంత బలం వచ్చింది. మరి మన కుటుంబం పట్ల, మన కుటుంబ సభ్యుల పట్ల మనం గౌరవంతో ప్రేమతో ఉంటే మన కుటుంబం ఎంత బలంగా ఉంటుంది. ఏది ఆపద వచ్చినా తట్టుకొని నిగ్రహించుకునే శక్తి మనకు వస్తుంది. కాబట్టి మన కుటుంబమే అంత బలంగా ఉంటే మన సమాజం ఎంత బలంగా ఉంటుంది, మన సమాజమే ఎంత బలంగా ఉంటే మన దేశం ఎంత బలంగా ఉంటుంది. మన దేశాన్ని ఇతర దేశాలు కీర్తిస్తున్నాయి విశ్వ గురువు అని. అంటే మన భారతీయ సంస్కృతి అలాంటిది. ముక్కోటి దేవతలకు పూజిస్తాం మనం. గాలిని పూజిస్తాం, చెట్టును పూజిస్తాం, పుట్టను పూజిస్తాం, పామును పూజిస్తాం, ఆవును పూజిస్తాం. ప్రతి దానిలో భగవంతుడి యొక్క రూపాన్ని చూస్తాం మనం. అలాంటిది ప్రతి దానిలో భగవంతునిలాగా చూసి ప్రతి దానికి పూజిస్తామే. మరి మన కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులను ఎందుకు పూజించలేకపోతున్నాము? మనం గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టొచ్చి దేవుడా నాకు మంచి చేయు అంటే ఏ విధంగా చేస్తాడు భగవంతుడు? నీ తల్లిదండ్రులకే నువ్వు చూడనప్పుడు, నీ కుటుంబ బాధ్యతలే మనం నిర్వర్తించినప్పుడు భగవంతుడి యొక్క ఆశీర్వాదం మనకు ఎలా దక్కుతుంది? ఇప్పుడున్న సమాజం కూడా ఆ విధంగానే అవుతుంది సుమా. మిత్రులారా, అన్నదమ్ములారా, అక్క చెల్లెల్లారా, ఆలోచిద్దాం. మన కుటుంబ వ్యవస్థను కాపాడుకుందాం. మన సంస్కృతి ఏంది, మన కట్టు బొట్టు ఏంది, మన వస్త్రధారణ ఏంది, మనం బొట్టు పెట్టుకోవాలి. ఈ వస్త్రాలు మన భారతీయ సంస్కృతి యొక్క వస్త్రాలు ఏంటివి, అవి ఆ సంస్కృతిని పాటిస్తూ ఉంటే మనకి నిజంగా ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదాలు ఉంటాయి. ఇప్పుడు ఇంత పెద్ద యజ్ఞం జరిగింది కదా, అందరు వచ్చి కూర్చున్నప్పుడు ఆ యజ్ఞ ఘోష, ఆ వేదముల శబ్దము మనం విన్నప్పుడు మన శరీరం కూడా అంత శక్తివంతమైంది. మనకు మంచి బుద్ధి వస్తుంది, మంచి ఆలోచనలు వస్తాయి. ఇక్కడ కూర్చున్నప్పుడు ఎవరికైనా అధర్మం చేద్దామనే బుద్ధి ఆలోచన వచ్చింది ఎవరికైనా? ఎవరికి రాదు. ఎందుకంటే మనం భగవంతుడి యొక్క ప్రాంగణంలో ఉన్నాం, భగవంతుని స్మరణతో ఉన్నాం కాబట్టి మనకు చెడు ఆలోచనలు రావు, అధర్మం చేయాలనే ఆలోచనలే రావు. అందుకనే నిత్యం మనం భగవంతుని పట్టుకొని ఉన్నప్పుడు మనం అధర్మాన్ని ఆశ్రయించము, ధర్మాన్ని పట్టుకొనే ఉంటాం కాబట్టి 10 మందికి సహాయం చేస్తాం. మన కుటుంబ వ్యవస్థను విచ్ఛిన్నం చేయకండి. మన పిల్లలకి మంచి నేర్పిద్దాం, మన కుటుంబాన్ని మంచిగా చూసుకుందాం, ఎదుటి వారితోటి మంచిగా ఉందాం, అందరూ సర్వేజన సుఖినోభవంతుగా ఉందాం. ఇక్కడ ఆలయం విగ్రహ ప్రతిష్టాపన అయితే పునః ప్రతిష్టాపన అవుతుంది కాబట్టి ఈ గ్రామంలో ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లలకి మంగళ శనివారాలు హనుమాన్ చాలీసా నేర్పియండి. వాళ్ళకి హనుమాన్ చాలీసా నేర్పిస్తే ఆ వాక్ శుద్ధి అవుతుంది. ఎవరికి నత్తి ఉంటుందో హనుమాన్ చాలీసా చదివినప్పుడు, భగవద్గీత చదివినప్పుడు వారికి నత్తి పోతుంది, మాట స్పష్టంగా వస్తుంది, శరీరం దృఢంగా అవుతుంది, ధర్మాన్ని పాటిస్తారు. వాళ్ళకి శని ఆదివారాలు ఎప్పుడు వాళ్ళకి హాలిడేస్ వస్తే అప్పుడు ఆ పిల్లల్ని ఆలయానికి వాళ్ళ తల్లిదండ్రులు తీసుకొచ్చి ఆ పిల్లలకి హనుమాన్ చాలీసా కానీ కొన్ని శ్లోకాలు, రామాయణము, మహాభారతం, కొన్ని కొన్ని మంచి మంచి విషయాలు, మన చరిత్ర శివాజీ గురించి, ఇప్పుడు శివాజీ ఫోటో ఆడింది, శివాజీ గురించి, అట్లాంటి సుభాష్ చంద్రబోస్ గురించి, దేశ వీరుల గురించి, భగవంతుడి గురించి కొన్ని మంచి మంచి మాటలు చెప్తా ఉంటే మన పిల్లలు మంచిగా వింటారు. ఇప్పుడు చూడండి, ఇది ఖాళీ బుర్ర వాళ్ళది. ఇప్పుడు అంటే ప్రశాంతమైన జీవితం గడిపే పిల్లలు వాళ్ళు. వాళ్ళ లోపల ఇప్పుడు మనం ఏది నింపితే అదే నిండుతారు. అరే నువ్వు పక్కన కొట్టరా పోరా, పక్క వాళ్ళ సొమ్ము దోసుకురా పోరా, పెద్దల గౌరవం ఇయ్యరా, వాడిని నువ్వేం పట్టించుకుంటావురా అంటే ఆ పిల్లలు అట్లనే ఎదుగుతారు. ఎప్పుడైతే అది ఖాళీగా ఉందో దాంట్లో మనం ఏం నింపాలి? అమృతాన్ని నింపాలి. మన పిల్లలు అమృత కలశం కావాలి. ఒక అమృత కలశం అయితే పక్క వాడికి కూడా అమృతం ఇయ్యచ్చు. అంటే ఏమంటారు, మానవ సేవయే మాధవ సేవ అంటారు. ఇప్పుడు మనం మాధవుడికి సేవ చేస్తున్నాం, ఇక్కడ భగవంతుడికి సేవ చేస్తున్నాం. మనం ప్రతి మనిషికి ఎప్పుడైతే గౌరవం ఇచ్చి వారికి సహాయపడతామో అది భగవంతుడికి సేవ చేసినట్టే. ఇప్పుడు మీరు గుడికి వచ్చి ఇంత ఇంత పూజలు చేస్తున్న కోట్లు ఖర్చు అయిపోయినాయి. యజ్ఞానికి ఇంత ధనం వెచ్చించినాం కదా, దేనికోసం వెచ్చించినాం ఒకసారి ఆలోచించాలి. మన గ్రామం మంచిగా ఉండాలి, మన పిల్లలు మంచిగా ఉండాలి, మన సుభిక్షంగా ఉండాలి, మనకు మంచి పంటలు పండాలి, కరువు కాటకాలు రావద్దు, మా గ్రామ ప్రజలందరూ మంచిగా ఉండాలనే సదుద్దేశంతో ఈ గ్రామ పెద్దలందరూ ఒక తీర్మానానికి వచ్చి వాళ్ళు ఈ ఆలయ నిర్మాణానికి పూనుకున్నారు కదా. ఈ ఆలయం ఎందుకు నిర్మిస్తున్నారు అని మనం ఆలోచన చేస్తే మన కోసమే కదా, మన పిల్లల కోసమే కదా, మన సంతతి కోసమే కదా అని దానిని మనసులో ఉంచుకొని మన పిల్లలకి మనం శ్లోకాసు, రామాయణం, భారతం, మంచి మంచి విషయాలు గుడికి తీసుకురావాలి. ఇప్పుడు చూడండి, అందరి పిల్లల ఫోన్లో అందరి పిల్లలు ఇంటికి పోతే అందరి చేతిలో ఫోన్లే ఉంటాయి, ఆ రీల్స్ చూస్తూ ఉంటారు. వాళ్ళకి క్రియేటివిటీ, ఆలోచన శక్తి తగ్గిపోతుంది. వాళ్ళకి ఒక టాలెంట్ ఉంటుంది. ఆ ఫోన్ చూసి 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 ఆ పిల్లలకు ఆలోచన శక్తి తగ్గిపోతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారు, తల్లిదండ్రులు ఏం చేయాలంటే ఫోన్ ఇవ్వడం కాదు, వారికి వాళ్ళ మన ఇంట్లో ఉన్నటువంటి ఆ పూజ గదిలోకి రోజు స్నానం చేసిన వెంటనే పూజ గదిలోకి తీసుకెళ్ళి నువ్వు దేవుడి ముంగట కూర్చో, దేవుడికి నమస్కారం చేయి, ఒకరు నీకు ఏం శ్లోకం వస్తుందో ఆ శ్లోకం చెప్పు. నీకు ఇష్ట దేవుడు ఉంటాడు కదా, కొందరికి హనుమంతుడు అంటే ఇష్టం, నీకు హనుమంతుడు అంటే ఇష్టమా? వెరీ గుడ్. అమ్మాయికి హనుమంతుడు అంటే కొందరికి ఇష్టం, రాముడు అంటే కొందరికి ఇష్టం, కృష్ణుడు అంటే కొందరికి ఇష్టం, దుర్గామాత అంటే కొందరికి. ఎవరెవరు ఏ దేవత యందు భక్తి శ్రద్ధలు కలిగి ఉన్నారో ఆ అఖండ పరమాత్మ అంటే ముక్కోటి దేవతలు ఒకటే. మన భారతదేశం కూడా భిన్నత్వంలో ఏకత్వం అంటాం. అంటే రకరకాలుగా పూజించినా కానీ భగవంతుడు ఒక్కడే, కానీ మనకు నచ్చిన రూపంలో మనం పూజించుకుంటున్నాం. ఏ విధంగా? ఇప్పుడు ఒక అమ్మ ఉంది, అమ్మ ఏమైంది? వాళ్ళ పిల్లలకి తల్లి అయింది, భర్తకి భార్య అయింది, అత్తకు కోడలు అయింది, వాళ్ళ అమ్మకి బిడ్డ అయింది. కానీ ఒక్కతే కానీ ఇన్ని రూపాలలో కనిపిస్తుంది కదా అమ్మ. ఇలాగే భగవంతుడు కూడా ఒక్కడే ఇన్ని రూపాలలో కనిపిస్తున్నాడు. కాబట్టి మన కులదైవం ఏంది, మన ఇష్టదైవం ఏంది అని తెలుసుకొని ఆ భగవంతుణ్ణి గట్టిగా పట్టుకొని మన పిల్లలకి ఆ పూజ గది పరిచయం చేసి, నువ్వు కూర్చో, స్నానం చేసుకున్నావు కదా, నువ్వు పూజా మందిరంలోకి వెళ్ళు, దేవుడికి నమస్కారం చేయి, నువ్వు దేవుడితో మాట్లాడు, నీకు ఫ్రెండ్ అయినా. ఇప్పుడు మనం మన తల్లిదండ్రులతోటి మన దోస్తులతో ఎట్లా మాట్లాడతామో, మన ఇంట్లో ఉన్న పూజ గదిలోకి వెళ్ళి ఆ ఫోటోతో చెప్పుకోవచ్చు, వింటారు, సూక్ష్మంగా ఉంటారు. దేవతా శక్తి, శక్తి కనిపించదు కానీ ప్రసాదిస్తుంది. మనకు శక్తి ఉంది కాబట్టి మాట్లాడుతున్నాం. మైకులో కూడా శక్తి ఉంది, కరెంటు, ఎలక్ట్రిక్ శక్తి, మన లోపల కూడా శక్తి ఉంది. ఈ రెండు శక్తులు కలిసి ఈ శబ్దం బయటకు వస్తుంది. శబ్దం కూడా శక్తే. అట్లా మనం మన పిల్లలకి పూజ గదిని పరిచయం చేస్తే వాళ్ళకి చిన్నప్పటి నుంచి జ్ఞానం వస్తుంది. జ్ఞానం వచ్చి ఏమవుతారు? ఒక మంచి సత్పురుషులు అవుతారు. ఎంత మన ప్రతిష్టలు మన పిల్లలు పెంచుతారు. ఏమంటారు? పుత్రోత్సాహం ఎప్పుడు పుత్రుడు జనించినప్పుడు కలుగదు. పుత్రుడా జనులు పొగడగా, కనుగొని పొగడగా అంటే పుత్రుల పిల్లలు మన పిల్లల్ని బయట వారు సమాజం పొగుడుతుంటే ఆ తల్లిదండ్రులకు ఎంత గౌరవం వస్తుంది, ఎంత ఆనందిస్తారు, అమ్మో నా పిల్లగాడు ఇంత మంచి పని చేసిండా అని. అట్లనే హనుమంతుడు ధర్మాన్ని పాటించి రామాయణ కావ్యానికి సూత్రధారి అయినప్పుడు అంజనీ మాత వాయుదేవుడు ఎంత సంతోషించుంటారు. అట్లనే మన పిల్లలకు కూడా మనం మంచి ఆధ్యాత్మికంగా మంచి భక్తిని కలుగజేయాలి. వాళ్ళని గుడికి తీసుకురావాలి, కులమత భేదాలు లేకుండా గుడికి తీసుకురావాలి, భగవంతుని దగ్గర ప్రదక్షిణ చేపియాలి. వారంలో 2 సార్లైనా, ఇప్పుడు పాఠశాలకు వెళ్తున్నారు కాబట్టి వారానికి 2 సార్లైనా వచ్చి దేవుడిని దర్శించుకొని పోవాలి. ఇంత పెద్దగా ఘనంగా కట్టిండ్రే గుడిని, ఇంత ఘనంగా కట్టినప్పుడు గుడి ఇట్లనే వదిలేసి మనం ఇంట్లో కూర్చుంటామా? కాదు. మన ఇక్కడికి వచ్చి హనుమంతుడిని దర్శనం చేసుకుని, తండ్రి నీ ఆశీర్వాదం నాకు ఇయ్యు, నేను మంచి బతకాలి, నాకు మంచి బుద్ధిని ఇయ్యు, జ్ఞానాన్ని ఇయ్యు, ఆ జ్ఞానంతో నేను మంచి బతకాలి, 10 మందికి సాయం చేయాలి అని వస్తావా నువ్వు గుడికి? వస్తారా మీరు? ఇక్కడ ఉన్న పిల్లలు ఎంత మంచి వింటున్నారో తెలుసా? ఎందుకంటే వాళ్ళ ఇక్కడ 5-6 మంది పిల్లలు కూర్చొని ఈ ప్రవచనాన్ని వింటున్నారంటే వాళ్ళ లోపల ఇట్లాంటి మంచి సలక్షణం ఉంది. ఇప్పుడు ఎవరు వింటారండి ఇలాంటి ప్రవచనాలు? వినరే, ఈమెమో చెప్తున్నారని పోతారు. కానీ పిల్లలు ఇక్కడ వచ్చి ఒక 5 ఇంతమందిలో ఇన్ని వేల ఇన్ని వందల మందిలో ఎవరు వినకున్నా కానీ ఇక్కడ ఒక 5 మంది పిల్లలు నిష్ఠతో కూర్చొని శ్రద్ధగా వింటున్నారు చూడు, ఆ ఒక్కరు మారితే చాలు. అంటే ఈ గుడి యొక్క ఈ ఆలయ ప్రతిష్టాపన యొక్క అంశము, ఈ ఆలయ ప్రతిష్టాపన యొక్క కార్యము మీ నుండి ఫలితాన్ని పొందుతుంది. ఎందుకంటే మీరు వింటున్నారు కాబట్టి ఆ ఫలితం నిరూపణ అవుతుంది.
ఉందమ్మా తల్లి.
వినండి, విని మంచిగా ప్రతి శనివారము మంగళవారం ఇక్కడికి వచ్చి హనుమాన్ చాలీసా చదువుకోండి, మంచి మంగళారతి పాఠాలు నేర్చుకోండి, భగవద్గీత నేర్చుకోండి.
లోపలికని.
మన హిందూ ధర్మ గ్రంథం ఏంది? భగవద్గీత. భగవద్గీత అందరికి వచ్చి ఉండాలి. ఐక్యమత్యమే మహాబలం కాబట్టి ఇప్పటితో ఈ ప్రవచనాన్ని ముగించుకుందాం. ఎందుకంటే అంతరాయాలు కలుగుతుంది కాబట్టి మంగళహారతితో ఈ ప్రవచనాన్ని ముగించుకుందాం. సర్వే జన సుఖినో భవంతు.